నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ టీవీఎంపీ న్యూస్ ఛానల్.
నమస్కారం, welcome to T V M P news. ఇక అప్డేట్ చూస్తే,
ఈ నెల పదకొండవ తారీఖు మన పాత గణేశునిపాడు గ్రామంలో ఒక పట్టపగలు మధ్యాహ్నం పూట ఒక దొంగతనం జరిగింది. ఒక వ్యక్తి, గుర్తు తెలియని వ్యక్తి ఇంట్లోకి వెళ్ళి తాళం పగలగొట్టి తర్వాత బీరువా కూడా బ్రేక్ చేసి అందులో ఉన్నటువంటి బంగారు వస్తువులు, వెండి వస్తువులు తీసుకొని పోయినాడు. వాళ్ళు ఆ తర్వాత రోజు పన్నెండవ తారీఖు వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి తర్వాత మా ఎస్ఐ గారు, తర్వాత మా క్రైమ్ టీము వీళ్ళందరూ కూడా కృషి చేసి కొన్ని టెక్నికల్ ఎక్విప్మెంట్ తోటి, తర్వాత సీసీ కెమెరా తోటి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఒక వ్యక్తి అక్కడికి వచ్చేసి ఆ ఇంట్లో దొంగతనం చేసినట్టుగా తెలిసింది. అదేవిధంగా కొన్ని సాంకేతిక మన హెడ్ క్వార్టర్ నుంచి వచ్చినటువంటి క్లూస్ టీం కూడా కొన్ని మన క్లూస్ ఇవ్వటం జరిగింది. వాటి ద్వారా ఒక అనుమానిత వ్యక్తిని, అతను కోనంకికి చెందినటువంటి జంగం తిరుపతయ్య అనే వ్యక్తిని తీసుకొచ్చి విచారించిన మీదట అతను ఆ జరిగిన పాత గణేశునిపాడు నేరంతో పాటు కోనంకిలో గత యాభై రోజుల క్రితం ఒక నేరం ఇట్లాగే పట్టపగలు మధ్యాహ్నం పూట అందులో కూడా ఆ ఇంటి యజమాని వీళ్ళందరూ కూడా వ్యవసాయ పనులకు వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో కూడా సేమ్ ఇదే ప్యాటర్న్ అఫెన్స్ జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులో కూడా అదే కోనంకి గ్రామంలో ఇదే ప్యాటర్న్లో ఒక అఫెన్స్ జరిగింది. ఈ మూడు నేరాల్లో కూడా బంగారం, వెండి వస్తువులు పోయాయి. ఈ మూడు నేరాలు కూడా కోనంకికి చెందినటువంటి ఈ జంగం తిరుపతయ్య అనే వ్యక్తే చేసినట్లుగా మన ముందు ఒప్పుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి సుమారుగా యాభై ఎనిమిది గ్రాముల బంగారు వస్తువులు, తర్వాత నూట ఎనభై గ్రాముల వెండి వస్తువుల్ని రికవరీ చేయడం జరిగింది. వీటిని ఈ రోజు ఇతను రిమాండ్ పంపిస్తాం. వీటిని కోర్టు ద్వారా తిరిగి బాధితులకి అందేటట్లుగా చేస్తాం. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తుంది ఏంటంటే, ఇటువంటి నేరాలు జరిగిన తర్వాత మనం బాధపడే కన్నా ముందుగానే మనం గ్రామాల్లో వచ్చే దారిలో కానీ ఎంట్రీ అండ్ ఎగ్జిట్, తర్వాత ముఖ్యమైన ప్రదేశాల్లో సీసీ కెమెరాలు కనుక మనం ఫిక్స్ చేసినట్టయితే, వాటిని ఇన్స్టాల్ చేసినట్టయితే ఇటువంటి నేరాలు జరిగినప్పుడు మనకి కీలకమైనటువంటి సమాచారం రావడానికి చాలా అవకాశాలు. అదే సీసీ కెమెరాలు లేకపోతే మనం ఎంత కృషి చేసినా కానీ ఈ ముద్దాయిలు దొరకటానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ సీసీ కెమెరాలు కనుక మనం విస్తృతంగా కనుక మనం ఇన్స్టాల్ చేయిస్తే ఎటువంటి నేరం జరిగినా ఎవరు వచ్చి వెళ్ళినా కానీ మనకి ఏదో విధంగా మనకి సమాచారం రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ మీడియా ప్రతినిధుల ద్వారా నేను కోరుతున్నది ఏమిటంటే, చిన్న పల్లెటూరులో కూడా ఈరోజు నేరాలు జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా సీసీ కెమెరాలు పెట్టడానికి ప్రజలందరూ ముందుకు రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. పోయిన బంగారం కొంత అయితే దాన్ని ఎక్కువ చేసి చెప్పడం కూడా జరుగుతుంది. దానివల్ల మనకు దొంగ దొరికినప్పుడు తర్వాత అతను చెప్పేదానికి ఫిర్యాదు కంప్లైంట్ ఇచ్చిన దానికి కొంత వ్యత్యాసం వస్తుంది. దీనివల్ల ఆ నేరం రుజువు కాకుండా పోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు ఎంతైతే ఏవైతే వస్తువులు పోతాయో అంతవరకే చెప్పాలి. అత్యాశ పోయి ఎక్కువ చెప్తే అసలు నేరమే నిరూపణ కాకుండా దొంగ తప్పించుకునేదానికి అవకాశం ఉంది.
ఇవి bulletin updates. For more updates keep watching T V M P News.